బీఆర్ఎస్ త్రిముఖ వ్యూహం ఏంటి అంటే ఇప్పటికే బీఆర్ఎస్ ప్రజా సమస్యలతోటి అగ్రెసివ్గా పోతా ఉన్నది ప్రజల్లోపలికి. చాలా ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా ఉన్నది, అగ్రెసివ్గా పోతా ఉన్నది. ఇప్పుడు ఈ ఇరవై తొమ్మిది నుంచి అంటే రేపటి నుంచి దీక్షా దివస్ సంబంధించినటువంటి ఏ కార్యక్రమం ఉందో ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక ఒక కార్యాచరణతోటి ముందుకు పోయేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీ. కేటీఆర్ పాదయాత్ర కూడా మోస్ట్లీ వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరంలో న్యూ ఇయర్లో ప్రారంభమయ్యేటువంటి అవకాశం కనపడతా ఉంది. అంటే ఇది రెండు మూడు విడతలుగా ఉండేటువంటి అవకాశం ఉంది కేటీఆర్ పాదయాత్ర. ఎందుకంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి. సో కాబట్టి ప్రజలకు అంటే ఈ సంవత్సరం లోపల జరిగినటువంటి ఈ వన్ ఇయర్లో ఈ వన్ ఇయర్లో ప్రజలు ఏమేమి నష్టపోయారో ఈ సమస్యలను బేస్ చేసుకొని ఈ పాదయాత్ర ఉండేటువంటి అవకాశం కనపడతా ఉంది. సో ఇట్లా రెండు లేదా మూడు విడతలుగా కేటీఆర్ పాదయాత్ర ఉండేటువంటి అవకాశం ఉన్నది. సో మొత్తము మూడు రెండు మూడు విడతలలో రాష్ట్రం మొత్తాన్ని, ప్రతి గ్రామాన్ని, ప్రతి మండలాన్ని టచ్ చేసేటువంటి విధంగా ఒక సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర, ఒక సుదీర్ఘమైనటువంటి కార్యాచరణకు ఆయన రెడీ అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది బీఆర్ఎస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి లీక్ల ప్రకారం. సో దాంతోపాటు ఇది పాదయాత్ర చేసి ఆ ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడము, మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తే ఏ సమస్యల మీద మొదటగా ఫోకస్ చేయాలి, ఏ సమస్యలను మనము సాల్వ్ చేయాలి, పేద ప్రజలకు ఏ విధంగా సేవా కార్యక్రమాలు కానీ, సంక్షేమం కానీ, లేకపోతే అభివృద్ధి కానీ ఏ విధంగా చేసుకురావాలనేటువంటి ఒక డైరీని కూడా వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇది కేటీఆర్ సంబంధించినటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి రాజకీయ అడుగు. ఇక హరీష్ రావు ఏం చేయబోతా ఉన్నాడు? హరీష్ రావు కంప్లీట్గా ఫార్మర్స్కు సంబంధించినటువంటి ఈ ఫార్మర్స్కు సంబంధించినటువంటి ఒక కార్యాచరణ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అయినా కూడా, ఈయనదేమో మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర కేటీఆర్ది, హరీష్ రావు ఏమో ఫార్మర్స్కు సంబంధించినటువంటి అంశాలని తీసుకొని సో ఆ ఆ ఫార్మర్ సమస్యలను, రైతు సమస్యలను ప్రధానంగా లేవనెత్తి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి అంశాలను సో జిల్లాల వారీగా ఒక ఒక కార్యాచరణ రెడీ చేసుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. పార్టీ ఈ రకంగా హరీష్ రావు కోసం ఒక కార్యాచరణ రెడీ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక ఇప్పుడు ఇది ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఎందుకంటే రైతులకు సంబంధించి రైతు భరోసా రావట్లేదు, రైతు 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 బీమా అనేది అసలు ఉందా లేదా, తీసేసిరా ఏమైందా, ఇప్పటికీ ఒక క్లారిటీ లేదు. సో దాంతోపాటు రైతులకు సంబంధించినటువంటి చాలా కార్యక్రమాలు, బోనస్ కావచ్చు, లేకపోతే ఈ కరెంట్ చక్కగా ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, నీళ్ళు కావచ్చు, ఇట్లాంటి అన్నిటి మీద ఒక కార్యాచరణ రూపొందించుకొని ఒక పోరాట కార్యాచరణతోటి ఈయన ముందుకు పోయి ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి ఒక సుదీర్ఘమైనటువంటి కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక కవితకు సంబంధించి కంప్లీట్గా ఒక పొలిటికల్ ఆల్రెడీ ఆమె బీసీకి సంబంధించినటువంటి ఒక రివ్యూలు, మీటింగులు ఇవన్నీ ఏర్పాటు చేసి ఆ బీసీకి సంబంధించినటువంటి మొత్తాన్ని ఒక క్రోడీకరించి ఒక నివేదికను కూడా బీసీ కమిషన్కి మన అందజేశారు. సో దాని తర్వాత ఆ బీసీ మూమెంట్ని ఎక్కడైనా కానీ వీళ్ళు సపోర్ట్ చేయడము, వీళ్ళు చేయడం, దాంతో అదే కొనసాగించుకుంటూనే పొలిటికల్ పొలిటికల్ మొబిలైజేషన్ అటువంటి కార్యక్రమం, అంటే పొలిటికల్గా జిల్లాల వారీగా, సో డిస్ట్రిక్ట్స్ జిల్లాల వారీగా కార్యాచరణ చేసుకొని జిల్లాల వారీగా ముఖ్య కార్యకర్తలను, లేకపోతే ఏ వర్గాలైతే పార్టీకి దూరమైనాయో, ఏ ఏ వర్గాలు పార్టీకి దూరమైనాయో ఆయా వర్గాలను మళ్ళీ దగ్గర చేసుకోవడానికి ఏ విధంగా అడుగులు వేయాలి, ఏ విధంగా ఆ పార్టీ ఆమెను ఉపయోగించుకోవాలనేటువంటి కార్యక్రమంతో భాగంగా సో ఆమె కూడా జిల్లాల వారీగా సమీక్షలు, జిల్లాల వారీగా చిన్న చిన్న సభలు ఏర్పాటు చేసుకుంటా పార్టీని గ్రౌండ్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి బలోపేతం ఏ విధంగా చేయాలి, ఏ ఏ వర్గాలు పార్టీకి దూరమైనా ఇప్పుడు ఆ వర్గాలను ఏ విధంగా మనము మన పార్టీ వైపు మళ్లించుకోవాలి, ఏ విధంగా చేయాలన్నటువంటి కార్యాచరణ కవిత కప్పచెప్పినట్టుగా తెలుస్తా ఉంది. సో మొత్తానికి ఈ ముగ్గురు కీలక నాయకులు ఇవాళ ఒక త్రిముఖ వ్యూహంతో ఇవన్నీ కూడా కేసీఆర్ మధ్యలో నుంచి వచ్చినటువంటి కేసీఆర్ రాజకీయ వ్యూహం తప్ప ఇంకోటి ఉండదు. సో కేసీఆర్ తన అస్త్రశస్త్రం, దాంతోపాటు ఇంకా ముఖ్య నాయకులుగా జగదీష్ రెడ్డి ఉన్నాడు. సో ఈయనని కొంత నల్లగొండ జిల్లాలో యాక్టివ్గా, నల్లగొండ జిల్లా కావచ్చు, ఇటు పాలమూరు జిల్లా కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లాలో కావచ్చు, ఖమ్మం జిల్లాలో ఒక బెల్ట్ కావచ్చు, ఈ రెండు మూడు జిల్లాల్లో కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి ఆ ఆయా నాయకులకు అప్పచెప్పేటువంటి ప్రయత్నము జగదీష్ రెడ్డికి. అంటే ఇంకొకటి వనపర్తి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో నిరంజన్ రెడ్డి గారికి ఆయనకు ఒక కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పి ఆయనకు కూడా ఈ కార్యక్రమం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి సంబంధించినటువంటి ఆయన ఆయన ఒక కార్యక్రమాన్ని ఆయనకు కూడా అప్పచెప్పేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి బీఆర్ఎస్ పార్టీలో. విద్యా వ్యవస్థకు సంబంధించి రేపు ఫ్యూచర్లో భవిష్యత్తులో మనం ప్రభుత్వం మనం మళ్ళీ మనకు ప్రజలు అవకాశం ఇస్తే ఈ విద్యా వ్యవస్థను ఏ విధంగా మార్చాలి, సమూలంగా ఏ విధంగా ప్రక్షాళన చేసుకోవడమా, ఏ విధంగా చేర్చాలి, గురుకులాలని మళ్ళీ ఏ విధంగా పూర్వ వైభవం తీసుకురావాలి, దానికి సంబంధించినటువంటి బాధ్యతలు కూడా అప్పచెప్పి దాని మీద ఒక సుదీర్ఘమైనటువంటి కార్యాచరణ కూడా చేసేటువంటి అవకాశాలు కనపడతాయి. ఒక యూత్లో కావచ్చు, కొన్ని వర్గాల్లో కావచ్చు, లేకపోతే విద్యార్థుల్లో కావచ్చు, ఆర్ఎస్పీకి ఒక క్రేజ్ ఉన్నది కాబట్టి ఆయనను ఆ విధంగా యూజ్ చేసుకోవాలని ఇట్లా కొంతమంది ముఖ్య నాయకులను ఎవరైతే ముఖ్య ముఖ్య కీలక లీడర్లు ఉన్నారో ఆ కీలక లీడర్లను పార్టీ కోసం ఏ విధంగా పనిచేసుకోవాలి అనేది కార్యక్రమాన్ని కూడా వాళ్ళు రూపొందిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మోస్ట్లీ బీఆర్ఎస్ చాలా ప్రజల్లోకి దూసుకుపోయేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఇటు త్రిముఖ వ్యూహం కావచ్చు, ఇటు ముఖ్య నాయకుల కార్యాచరణతోటి రెండు వేల ఇరవై ఐదు చాలా కీలకం ఉంటుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు లేదా రెండు వేల ఇరవై ఏడులో బీఆర్ఎస్ వాలకం చూస్తా, బీజేపీ వాలకం చూస్తూ ఉంటే అక్కడ జమిలీ ఎన్నికలు తెచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరాల్లోనే యూపీ ఎన్నికలు ఉన్నాయి, బీహార్ ఎన్నికలు ఉన్నాయి. అక్కడ కనుక ఒకవేళ అసెంబ్లీలో ఎఫెక్ట్ పడితే రేపన్నాడు మళ్ళీ సార్వత్రిక ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు ప్రాబ్లం అవుతుంది. కాబట్టి దాంతోపాటే వాళ్ళు ఈ ఎన్నికలకు పోయేటువంటి, జమిలీ ఎన్నికలకు పోయేటువంటి అవకాశం కనపడతా ఉంది. పార్టీని సంసిద్ధం చేసుకోవడానికి, బీఆర్ఎస్ పార్టీ బలం కావడానికి వీళ్ళకు వీళ్ళ చేతిలో ఉన్నది కేవలం రెండే రెండు సంవత్సరాలు, రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఆరు. ఈ రెండు సంవత్సరాల్లోనే పార్టీని బిల్డ్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరులో అనూహ్యంగా జమిలీ ఎన్నికలు వచ్చినా లేకపోతే రాకపోయినా కానీ పార్టీని బిల్డ్ చేసుకోవడం వల్ల జరిగేటువంటి నష్టం లేదు. కాబట్టి కేవలం రెండే రెండు సంవత్సరాలు ఉన్నది కాబట్టి ఈ రెండు సంవత్సరాల లోపల పార్టీని ప్రజల్లోకి తీసుకుపోవాలి, పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలి, మళ్ళీ పార్టీని గ్రామ స్థాయిలో సంస్థాగతంగా దాన్ని నిర్మాణం చేసుకురావాలి. గ్రామ స్థాయిలో ఇప్పుడు మళ్ళీ కొత్త కమిటీలను ఏర్పాటు చేసుకొని పార్టీని బలంగా చేసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా బీఆర్ఎస్ పోతా ఉంది. ఈ త్రిముఖ వ్యూహంలో మరి ఏ విధంగా ముందుకు పోతా ఉన్నది, ఎట్టెట్టా ఉండబోతా ఉంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది.